అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రపంచం మొత్తం పవిత్రంగా భావించే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఆరోపణలు చేశారు. ఆరోపణలు మీరు చేయటానికి కారణమైన ఆ సాక్ష్యాలు ఏందో దానికి సంబంధించినవన్నీ కూడా బయటపెట్టి ఖచ్చితంగా దానికి కారణమైన వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరిని నువ్వు శిక్షించు. అదేవిధంగా నేను చదువుతున్నా, తిరుపతిలో ఫుడ్ కంట్రోల్ బోర్డు ప్రతి ఒక్క అధికారిని నువ్వు తీసేయాలి. Tirupathi laddu తయారు చేసే కారాగారంలో ఉన్న ప్రతి ఒక్కరిని నువ్వు తీసేయాలా. ఇది వాళ్ళు ఏ కొన్ని సంవత్సరాల నుంచి లడ్డు తయారు చేస్తున్నారు, నెయ్యి ఒరిజినలా కాదా అని చెప్పని తెలీదా? ఏ ఒక్కరు మరి ఆ రోజు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? కాబట్టి వాళ్ళందరినీ కూడా నువ్వు తీసేయాలా. తిరుపతిలో పనిచేసే ప్రసాదం పంపిణీ చేసేవాళ్ళు కాడ నుంచి, ప్రసాదం తయారు చేసే కాడ నుంచి, ఆ కాంట్రాక్టర్లు ఆ నెయ్యి పంపించేవాళ్ళు, ఆ నెయ్యిని టెస్టింగ్ చేసేవాళ్ళు, ఆ నెయ్యిని మళ్ళీ తీసుకొచ్చి అన్లోడ్ చేసేవాళ్ళు, లోడ్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరిని కూడా తిరుమలలో లేకుండా తిరుమల నుంచి శాశ్వతంగా బహిష్కరించాలి వాళ్ళని. ఆరోపణలు చేసావు, చేసినంత మాత్రాన అది సరిపోదు. దానికి ప్ర ఖచ్చితంగా నువ్వు నెరవేర్చు, దాన్ని ఖచ్చితంగా నువ్వు నిరూపణ చేసి ఖచ్చితంగా అందరిని శిక్షించు. లేదంటే హిందువులందరికీ కూడా నీ రాజకీయాన్ని నువ్వు పక్క పార్టీల మీద నువ్వు రుద్దటానికి నువ్వు వాడుతున్న ఈ నీచపు రాజకీయాలకి హిందువులందరికీ సారీ చెప్పు.